హలో హాయ్ బ్రదర్, చీమకోడి పిల్లలు చూసిరు కదా, మంచి సైజులోకి వచ్చినాయి. ఓకేనా, మంచి సైజులోకి వచ్చినాయి. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, రాయలసీమ అందరికీ ట్రాన్స్పోర్ట్ అవుతున్నది. వన్ మంత్ అయిపోయింది, మూడు రోజులు దాటిపోయింది, వన్ మంత్ అయిపోయి కూడా. ఓకేనా, పిల్లలు మంచి కండిషన్లో ఉన్నాయి చీమకోడి పిల్లలు. ఇగో దానా తిన్నాయి బాగా. వీటి ఏంటంటే ఒక పది రోజులు ఉంచి ఫ్రీ రేంజ్లో వదిలే వదిలేసేయాలి మీరు. ఓకేనా, ఫ్రీ రేంజ్లో వదిలేస్తే అవే పెరుగుతాయి. దాని ఒక్క రూపాయి ఖర్చు జేబులో లేకున్నా కూడా మీకు ఇవి మంచిగా చేతికి వచ్చేస్తాయి, జల్దీ కిలో సైజుకి వస్తాయి. వంద నూట యాభై గుడ్లు పెడతాయి బ్రదర్ మంచిగానే. జూలై నుంచి స్టార్ట్ చేస్తే గుడ్లు ఇవి జూలై లేకపోతే ఆగస్టులో పెట్టవచ్చు ఇవి. ఆ జూలైలో అయితే ఆగస్టులో పెడతాయి. ఉన్నాయి అంతటా ఉన్నాయి, చాలా పిల్లలే ఉన్నాయి, అన్ని కండిషన్లో ఉన్నాయి. ఓకేనా, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, రాయలసీమ అందరికీ ట్రాన్స్పోర్ట్ అవుతున్నది. ఇది గుడ్ల కోసం అడుగుతారు, సాదుకోవడానికి అడుగుతారు. ఒక మూడు నెలల తర్వాత వెయ్యి రూపాయలకు జత ఈజీగా పోతాయి. ఎక్కువ ఆశపడద్దు. పదిహేను వందలకు అట్లా అట్లా అని అంటారు. నేనే ఇచ్చిన వాళ్ళు నాకే అంటారు మళ్ళా. ఓకే, నా దగ్గర అమ్ముకోమని చెప్తా నేను. కష్టపడి పెంచుకోవాలి. వెయ్యి రూపాయలు జత ఒక రెండు నెలలు మూడు నెలల తర్వాత వెయ్యి రూపాయల జత ఈజీగా పోతాయి. ఓకేనా, మంచి సైజులో ఉన్నాయి. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, రాయలసీమ అందరికీ ట్రాన్స్పోర్ట్ అవుతున్నది. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మీదే ఉంటుంది బ్రదర్. నేను ఏదో మామూలు ధరకే ఇస్తా, కానీ తర్వాత మీరు పెంచుకోవాలి. పాముల కోళ్ళ పాముల నోళ్ళు వాటితో ఇవి కూడా వేసుకోవాలి కొద్దిగా, పాములు తేలు రాకుండా. ఇవి బాగానే ఏదో వాటిని పొడిచి చంపుతాయి, కానీ రక్షణ తిన్నే కదా దాన, తిన్నాక మిగిలినంత దాన పోస్తా నేను వాటికి. ఓకేనా, తినే ఆ పండ్లని చూసిండ్రా, ఇంతకుముందు పెద్ద లొల్లుండే గంట దాన వేసి. కానీ అగో ఈ ఎక్కువ బిసా కంపు వాసన రాదు, మా కోళ్ళ ఫాములో వచ్చినట్టు గలీజ్ వాసన రాదు. ఇది చాలా మంచి ఆరోగ్యకరమైన లక్షణాలు కలిగిన ఇది మంచి సీమకోళ్ళు అంటే చాలా అందరికీ ఇష్టం. వంద కోళ్ళు వేసినా అసలు ఇంత కూడా ఈ కంపు వాసన చేయి. పెద్దగా అయినాక అంతా బయటనే బీటు పోతాయి, అవి పండుకునే కాడ ఉన్న కాడ బీటు పోయాయి, థర్టీ చేయాయి. చాలా తెలివికల జాతి అది. ఉట్టిగా ఇక్కడ బయట ఉంటుంది అక్కడనే.
లేకపోతే బయట వెళ్ళిపోతాయి బయట తెల్లారి అట్లా. అంత తెలివిగా ఉన్న కాడ చాలా నీట్గా ఉంచుకుంటాయి ఇవి. ఇంటి కూడా చాలా అందంగా ఉంటాయి. పెంచుకున్నా కూడా చాలా ఇష్టంగా పెంచుకోవాలి. ఇల్లు జాగాలు పెద్దగా ఉన్న వాళ్ళు కొద్దిగా వేసుకుంటే బాగానే వస్తాయి. రెండు కిలోల సైజు పోతాయి బాగానే. పెంచుకోవాలి బ్రదర్, ఏదో ఒకటి చేసుకోవాలంటే చేసుకోవాలి, ఖాళీగా ఉండొద్దు. ఏదైతే ఏంటంటే ఒక గుడ్లు వంద నూట యాభై గుడ్లు పెడతాయి. జూలై నుంచి పెడితే ఆగస్టు సెప్టెంబర్ మొన్నటిదాకా పెట్టినాయి, ఇక బంద్ అయిపోయినాయి గుడ్లు, పిల్లలు రావు ఇక. నాకు కూడా పిల్లలు లేవు ఇక, నా దగ్గర కూడా ఇవే లాస్ట్. ఎవరైనా కొద్దిగా ముందే బుక్ చేసుకుంటే వాళ్ళకి ఇచ్చేస్తా, ఓకేనా? పోయినా పో పో కొన్ని బుక్ అయినాయి, కొన్ని ఉన్నాయి. కానీ ఏ ఓ ఇప్పుడైతే ఇక లాస్ట్ బ్యాచ్ ఇక, ఎందుకంటే ఎండలకు గుడ్లు రావు. వస్తే నేను తెచ్చి పెట్టడానికి ఇబ్బంది ఏమి లేదు. కూలర్ కూలర్ అంతా అన్ని వాతావరణం సెట్ చేసి నేను సాకుతా. కానీ సీజన్ అయిపోయింది, గుడ్లు పెట్టే సీజన్ అయిపోయింది కాబట్టి ఇవే లాస్ట్ ఇక. మళ్ళీ నాకు రావాలంటే కరెక్ట్ జూలైలో వస్తాయి. April, May, June, July, August August వరకు మళ్ళీ గుడ్లు వస్తూనే ఉంటాయి. ఆ రెండు నెలలు పెడతాయి గుడ్లు. ఒకటి ఒకటి పెడితే ఒకటి పెడుతుంది, ప్రకారం పెడితేనే ఉంటాయి కంటిన్యూ. రెండు కిలోల సైజుకు పోతాయి. తిన్నా కూడా ఆరోగ్యానికి మంచిది. ఎందుకంటే ఈ గడ్డి గరక గడ్డిలో ఉన్న ఏర్లని తవ్వి తినే తినే రకం అన్నట్టు ఇది. మీ దాన చేసినా దాని గురించి ఆశపడదు, దానికి ఏది దొరికితే అది తింటుంది మంచిగా. బయటి వాతావరణానికి చాలా ఇష్టపడతాయి ఇవి. ఒక పది రోజుల తర్వాత వదిలేస్తే అయ్యే తిరిగి వస్తాయి. అలవాటు చేసుకుంటే ఒక అయిపోతుంది. Thank you. Warangal main city, double nine eight nine two five one seven zero six. Telangana, Andhra Pradesh, Rayalaseema అందరికీ ట్రాన్స్పోర్ట్ అవుతుంది, ఓకేనా? పంటనే తిన్నే కదా పంటనే. Okay, thank you.